లేకుండా, ఏ కమిషన్ లేకుండా అనేక బిల్లులు తీసుకొచ్చి పార్లమెంట్ లో బిల్లులు పాస్ చేసిన నరేంద్ర మోడీకి ఎస్సీ వర్గీకరణ బిల్లు మీద ఎందుకు కమిషన్ వేయవలసి వచ్చిందో, ఎందుకు కమిటీ వేయవలసి వచ్చిందో చెప్పాల్సిన అవసరం కిషన్ రెడ్డి మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కిషన్ రెడ్డి, మందకృష్ణ, నరేంద్ర మోడీ ఈ ముగ్గురు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అమాయకులైనటువంటి మాదిగ జాతి ఓట్లను దోచుకోవడానికి వాళ్ళు అక్కడికి వచ్చి వర్గీకరణకు కమిషన్ వేసినామని చెప్పి, కమిటీ వేసినామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి మాదిగల ఓట్లను దండుకోవడానికి వచ్చిర్రు. మాదిగలు ఎవ్వరు కూడా వాళ్ళు ఇచ్చిన మాట మీద నమ్మకం మాత్రము ఎంపీలను ఓడగొట్టే విధంగానే, బీజేపీని గ్రామాల్లో అడుగుపెట్టనీయకుండా చిత్తు చిత్తుగా ఓడగొట్టే విధంగానే మన ప్రయత్నాలు ఉండాలా, మనం ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ.